వర్షాకాలంలో భగవంతుని దయ వల్ల కురిసినటువంటి వర్షాలతో నిజాంసాగర్ ప్రాజెక్టు నిండు కుండలాగా తయారైంది. రైతంటే నీరు, నీరంటే రైతు, రైతంటే సమాజం, సమాజం అంటే రైతు. అన్నం పెట్టే రైతన్నకు నీరిస్తే బంగారు పంటలు పండిస్తాడనేది అందరికీ తెలిసిన విషయమే. అలాంటి ఒక శుభ సందర్భంలో భగవంతుని కృపతో ఈ వానాకాలంలో కురిసినటువంటి వర్షాలతో నిజాంసాగర్ నిండు కుండలాగా తయారైంది. దాదాపు ఎంత కెపాసిటీ అయితే నీళ్ళు ఉండాలనో అంత కెపాసిటీ కొద్ది తక్కువ, అంత కెపాసిటీ నీళ్లు వచ్చినాయి. ఇంకా పైనుంచి కూడా 27,000 క్యూసెక్స్ నీరు వస్తూ ఉన్నాయి. ఇంకా సింగూరు ప్రాజెక్టు యొక్క అక్కడి నుంచి కూడా నీళ్లు రావాల్సిన అవసరం ఉంది. అక్కడ కూడా 40,000 క్యూసెక్స్తో నీళ్లు ప్రవహిస్తూ ఉన్నాయి. సో కాబట్టి ప్రాజెక్టుకు ఈ ప్రమాదం జరగకుండా పూర్తి స్థాయిలో నీటి మట్టం వచ్చిన తర్వాత గేటు వదిలిపెడితే, పోయినసారి కడెం ప్రాజెక్టు ప్రమాద స్థాయికి వచ్చింది. పూర్తిగా ఎఫ్టీఎల్కి వచ్చిన తర్వాత గేటు లేవట్టడంతో ఫ్లడ్ కంట్రోల్ కాక కడెం ప్రాజెక్టు కూడా ప్రమాదానికి గురైతే ఆ ప్రాజెక్ట్ ఇంజనీర్లు, ఆనాడు ఉన్నటువంటి నాయకులు అయోమయానికి గురైపోయి ప్రాజెక్టును వదిలిపెట్టి పారిపోయారు. కానీ ఆ భగవంతుడు కనికరంతో వర్షం తగ్గి, ఇన్ఫ్లో తగ్గి ప్రాజెక్టుకి ఎలాంటి ప్రమాదం జరగలేదు. కాబట్టి ఇంజనీర్స్ నీటి ఏ విధంగా వదిలిపెట్టుకోవాలనే ఆలోచనతో ఉంటేనే ప్రాజెక్టులకు ప్రమాదం జరగకుండా ఉంటుంది. కాబట్టి ఈరోజు 27,000 క్యూసెక్స్ నీరు పైనుంచి వస్తూ ఉన్నాయి.
సింగూరు నుంచి కూడా నీళ్ళు వచ్చే అవకాశం ఉంది రేపు ఎల్లుండి మళ్ళీ సాయంత్రం కల్లా. కాబట్టి ఈ సందర్భంలో నీటిని వదిలిపెట్టి నిజాంసాగర్ ప్రాజెక్టు అతి పురాతనమైన ప్రాజెక్టు, ప్రపంచంలోనే, దేశంలో కాదు ప్రపంచంలోనే భారీ నీటిపారుదల project Nizamsagar project. Entire world, not in country. Nizam ప్రభుత్వమే దయాదాక్షిణ్యాలతో ఆనాడు 1932లో ఈ ప్రాజెక్టు ప్రారంభించబడ్డది. కాబట్టి ఆ ప్రాజెక్టును మనం కంటి రెప్పలా కాపాడుకోవాలి. దాన్ని కంటి రెప్పలా కాపాడుకుంటేనే రైతుకు న్యాయం జరుగుతుంది. కాబట్టి ఆ ఉద్దేశంతో నేను గౌరవ చీఫ్ ఇంజనీర్ గారితో మాట్లాడి ఉదయం ఇన్ఫ్లోను లెక్కలు పెట్టుకొని, వచ్చేటువంటి ప్రవాహాన్ని లెక్కలు పెట్టుకొని నీటిని వదిలిపెట్టానికి అవసరం వస్తే వదిలిపెడదామన్న ఉద్దేశంతో నేను ఆగ్రో ఇండస్ట్రీ చైర్మన్ కాసుల బాలరాజు గారితో కలిసి ఈరోజు ఇక్కడికి వచ్చాం. మా వెంబడి చాలా మంది వందలాది మంది రైతులు వచ్చారు. ఈ నీటి నిజాం సాగర్ ఫ్లడ్ గేట్స్తో నీటి విడుదల సందర్భంలో రైతాంగానికి ఏ ప్రాజెక్టు పైన అయితే రైతులు లక్షలాది ఎకరాలు పంట పండిస్తున్నారో ఆ రైతాంగం అందరికీ కూడా ఈ నీటి విడుదల సందర్భంలో వచ్చినటువంటి వరదల సందర్భంలో వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియపరుస్తా ఉన్నాను.